ప్రముఖ నిర్మాత తెలంగాణ FDC ఛైర్మన్ దిల్ రాజు ఇళ్లు, కార్యాలయాలతో పాటు మైత్రి మూవీస్ కార్యాలయం, పుష్ప-2 చిత్ర నిర్మాత నవీన్ ఎర్నేని నివాసంలో IT అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజాము నుంచి తనిఖీలు కొనసాగుతున్నట్లు IT వర్గాలు వెల్లడించాయి. ఆర్థిక లావాదేవీల అవకతవకకు సంబంధించి ప్రాథమిక సమాచారం రావడంతో కేసు నమోదు చేసుకున్న IT అధికారులు 55 బృందాలుగా ఏర్పడి తనిఖీలు చేస్తున్నట్లు తెలుస్తోంది. పుష్ప-2, సంక్రాంతికి వస్తున్నాం, గేమ్ చేంజర్ సినిమాలు భారీ బడ్జెట్తో నిర్మించారు. దీంతో వాటికి వస్తున్న రిటర్న్లు కూడా భారీగా ఉండటంతో వీరు చెల్లించిన అదనపు పన్నుకు, ఆదాయపు పన్నుకు వీరికి వస్తున్న రాబడులకు పొంతన లేకపోవడంతో తనిఖీలు నిర్వహిస్తున్నట్లు IT వర్గాలు చెబుతున్నాయి. IT రిటర్న్లలో వీరు చూపించిన మొత్తానికి వ్యత్యాసం ఉన్నట్లు వెల్లడించారు. విచారణలో భాగంగా దిల్ రాజు భార్య తేజస్విని కారులో IT అధికారులు బ్యాంకు లాకర్ల వద్దకు తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో తేజస్విని మీడియాతో మాట్లాడుతూ IT సోదాలు సాధారణంగా జరిగేవే అని అన్నారు. IT అధికారులు బ్యాంకు ఖాతా వివరాలు అడగడంతో బ్యాంకు లాకర్లు ఓపెన్ చేసి చూపించానని తెలిపారు. సోదాలు ముగిసిన తర్వాత ఈ IT బృందాలు స్వాధీనం చేసుకునే పత్రాలతో పాటు IT ఎగవేత జరిగిందా లేదా అనేది తెలుస్తుందని IT వర్గాలు చెబుతున్నాయి.